సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Janasena party ఎన్నికల ప్రచారంలో అందరికంటే ముందుందా? ఒకేసారి బీఫామ్స్ ఇచ్చేయడం ద్వారా janasena అధినేత Pawan Kalyan ఒక దూకుడు వైఖరిని ప్రదర్శించారు. ఎన్నికల ప్రచారం విషయంలో కూడా వారాహి పేరిట యాత్రలు చేయడం, జంట సభలు నిర్వహించడం, అలానే అభ్యర్థుల్లో ఉత్సాహం నింపేటువంటి క్రమంలో ప్రత్యర్థుల్ని కట్టడి చేసేటువంటి వ్యూహాల విషయంలో కూడా janasena అధినేత ప్రత్యేకమైనటువంటి కసరత్తు చేస్తున్నారు. ఇప్పుడు దాదాపుగా అటువంటి పరిస్థితి, ఎందుకంటే ఒకేసారి ఇరవై మంది ఎమ్మెల్యే అభ్యర్థులకి, ఇద్దరు లోక్సభ అభ్యర్థులకి నామినేషన్స్కి సంబంధించి బీఫామ్స్ అందించినటువంటి janasena అధినేత ఒకే ఒకటి పెండింగ్లో పెట్టారు. అది కూడా పాలకొండ నియోజకవర్గానికి సంబంధించి నిమ్మక జయకృష్ణ, ఆయన పేరు అనౌన్స్ చేయడం కూడా చాలా ఆలస్యంగా జరిగింది. అలానే ఇప్పుడు ఆయనకి బీఫామ్ ఇవ్వడం కూడా లేట్ అవడంతో ఒక్క రోజులోనే అనేక రకాల ఊహాగానాలు వచ్చాయి. కానీ వీటన్నిటిని పటాపంచలు చేస్తూ ఈరోజు పార్టీ కార్యాలయంలో నిమ్మక జయకృష్ణ కూడా Pawan Kalyan బీఫామ్ అందజేశారు. దీంతో పాటు కొంతమంది ఆసక్తికరమైన అంటే రాజకీయ కుటుంబాలకు సంబంధించినటువంటి నాయకులు janasena పార్టీలో చేరడం అనేది కూడా ఉభయ గోదావరి జిల్లాల్లో తమకు కలిసి వచ్చేటువంటి అంశం అనేటువంటి మాటని janasena పార్టీ నాయకులు చెప్తున్నారు. అసలు ఎవరెవరు చేరారు, దీనివల్ల వచ్చేటువంటి అడ్వాంటేజ్ ఏంటి, ఈ అంశాలను పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈరోజు జరిగినటువంటి కార్యక్రమాల్లో నిమ్మక జయకృష్ణకి సంబంధించి బీఫామ్ని Pawan Kalyan పార్టీ ఆఫీస్లోనే అందజేశారు. సో అంటే మొత్తం ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో janasena పార్టీ అభ్యర్థులు బరిలో నిలుస్తున్నారు. సో ఇరవై ఒకటవ నామినేషన్కి సంబంధించి బీఫామ్ కింద మనం దీన్ని చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇంకా ఏబీ మార్పులు చేర్పులు అనేవి లేవు. janasena పార్టీకి సంబంధించి ఒకటి రెండు నియోజకవర్గాల్లో మార్పులు తప్పవు అనేటువంటి సంకేతాలు వచ్చినాయి. పోలవరం విషయంలో కానీ, అలానే పాలకొండ విషయంలో కొంత వ్యతిరేకత వచ్చిందనేటువంటి అభిప్రాయం కానీ, వీటన్నిటికీ కూడా చెక్ పెడుతూ నిమ్మక జయకృష్ణకి ఫైనల్గా బీఫామ్ని Pawan Kalyan అందజేశారు. దీంతో మొత్తం ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యే క్యాండిడేట్స్, అలానే ఇద్దరు ఎంపీ క్యాండిడేట్స్, వీళ్ళందరూ కూడా ఫైనల్ అయిపోయారు. ఇక నామినేషన్ల పర్వం ఈ రోజు నుంచి మొదలైంది కాబట్టి ఎవరికి వారు తమకి సంబంధించినటువంటి ముహూర్తాల అనుగుణంగా నామినేషన్లు దాఖలు చేసేటువంటి ప్రక్రియకి వెళ్తున్నారు. Pawan Kalyan కూడా ఇరవై రెండవ తేదీన పిఠాపురంలో నామినేషన్ వేయడానికి అంతర్గతంగా ఏర్పాట్లు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో అంటే ఓవరాల్గా janasena పార్టీ పరంగా చూస్తే కనుక ఎన్నికలకి సంబంధించి నోటిఫికేషన్ వచ్చే సమయానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నట్టుగా మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మరికొంతమంది నాయకులు, కీలకమైనటువంటి నాయకులు, ముఖ్యంగా గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి నాయకులు పార్టీలో చేరడం అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. వాళ్ళు ఎవరెవరు ఏంటి అనేది చూద్దాం. ఇవన్నీ కూడా తాజాగా చేర జరిగినటువంటి చేరికలు, వీటి వలన పార్టీకి అడ్వాంటేజ్ వస్తుంది అనేటువంటి అభిప్రాయాన్ని janasena పార్టీ నేతలు వ్యక్తం చేస్తున్నారు. గతంలో వట్టి వసంత్ కుమార్ వైఎస్ రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో మంత్రిగా పనిచేసినటువంటి నాయకుడు, ఆయన కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఈసారి ఈ ఈ భేటీల్లో Pawan Kalyan తో కలిసి నడవాలని నిర్ణయించుకున్నారు. వారితో పాటు కొంతమంది కీలకమైనటువంటి పదవులు నిర్వహించిన వాళ్ళు కూడా ఆయనతో పాటు జాయిన్ అయ్యారు. సో ఇది మాజీ మంత్రి దివంగత వట్టి వసంత్ కుమార్ కుటుంబానికి చెందిన వట్టి పవన్ కుమార్ Janasena పార్టీలో చేరారు. మంగళగిరి కార్యాలయంలో పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారు కండువా కప్పి ఆహ్వానించారు. పవన్ కుమార్తో పాటు ఉంగుటూరు నియోజకవర్గం నుంచి, ఉంగుటూరులో ఇప్పుడు Janasena పార్టీ అభ్యర్థి పోటీలో ఉన్నారు కాబట్టి ఉంగుటూరులో కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంటుందని ఆలోచన చేస్తున్నారు. మాజీ డీసీసీబీ చైర్మన్ మైలవరపు గోపాలకృష్ణ, అలానే మాజీ జడ్పీ జడ్పీటీసీ కాటి కిరణ్, వైసీపీ సీనియర్ నేత మంద శ్రీనివాసరెడ్డి, వై యువజన కాంగ్రెస్ మాజీ నాయకుడు ముత్యాల బాలాజీతో పాటు పలువురు నాయకులు Janasena పార్టీలో చేరారు. అంటే ఇది ఉంగుటూరు నియోజకవర్గంలో కలిసి వచ్చేటువంటి ఈక్వేషన్గా Janasena పార్టీ నాయకులు భావిస్తున్నారు. అలానే అందరినీ సాదరంగా పార్టీలోకి ఆహ్వానించిన Pawan Kalyan గారు సార్వత్రిక ఎన్నికల్లో కూటమి అభ్యర్థుల విజయాన్ని కృషి చేయాలని సూచించారు. అమలాపురానికే చెందిన సీనియర్ కాపు నాయకులు నల్లా సూర్యచంద్రరావు, ఆయన కుమారులు నల్లా అజయ్, నల్లా సంజయ్లు కూడా Pawan Kalyan సమక్షంలో పార్టీలో చేరారు. అంటే ప్రధానంగా గోదావరి జిల్లాల్లో గెలుపు ఓటములను డిసైడ్ చేసే సామాజిక వర్గాలకు చెందినటువంటి నాయకులు ఇప్పుడు మళ్ళీ Janasena వైపు ఆసక్తి చూపిస్తుండడం అనేది Janasena పార్టీ కలిసి వస్తుందనేటువంటి అంచనాని ఆ పార్టీ నాయకులు వేస్తున్నారు. అలానే పొలిటికల్ హెరిడిటరీగా ఉన్నటువంటి, రాజకీయ వారసత్వం ఉన్నటువంటి నాయకులు కూడా పార్టీలోకి వస్తే రానున్న రోజుల్లో పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయొచ్చు అనేటువంటి భావనతో Janasena పార్టీ నాయకత్వం ఉంది. సో అందుకనే మొత్తం ఇరవై ఒక్క నియోజకవర్గాలకు సంబంధించి బీఫామ్స్ కేటాయించడం కానీ, ఎన్నికల ప్రచార పర్వాన్ని ఊపందుకునేలాగా ముఖ్యంగా నాయకత్వాన్ని ఉత్సాహపరచడం, కూటమిని సమన్వయం చేసుకుని ముందుకు వెళ్లే విధంగా అందరికీ కూడా దిశానిర్దేశం చేసినట్టుగా Pawan Kalyan చెప్తున్నారు. సో రాబోయే రోజుల్లో మరికొన్ని చేరికలు ఉంటాయనేటువంటి మాటను కూడా Janasena పార్టీ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక Pawan Kalyan నామినేషన్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. అదే రోజు పిఠాపురంలో ఒక భారీ సభ నిర్వహించాలి అనేటువంటి ఆలోచనతో Janasena పార్టీ నాయకత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ సమయంలో Mega Family కి సంబంధించి Chiranjeevi నుంచి రామ్ చరణ్ వరకు వారందరి సహకారం కూడా తీసుకునేటువంటి అవకాశం ఉందని Janasena పార్టీ నాయకులు అంచనా వేస్తున్నారు. సో ఇక నామినేషన్ల పర్వం మొదలైనటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచార పర్వం కాకరేపేటువంటి సంకేతాలు స్పష్టంగా ఉన్నాయి. దానికి తగ్గట్టుగా Janasena పార్టీ నాయకత్వం కూడా సన్నాహాలు చేసుకుంటుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.